ప్రియమిత్రులందరకు శుభోదయం. ఈరోజు Jami Subodha నుండి ఓ అద్భుతమైన విషయాన్ని, విశ్వమంతా కూడా నేడు బ్రహ్మరథం పడుతున్న ఓ భగవంతుని రూపానికి జన్మదినం. అదే అదే బాలికా దినోత్సవం. జాతీయ బాలికా దినోత్సవం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై నాలుగున జరుపుకోవడం భారతీయుల యొక్క అద్భుతమైన విశేషంగా కూడా చెప్పచ్చు. ఈ సందర్భంగా మహిళలను గౌరవించాలని, తద్వారా మహిళలకు ప్రారంభ రూపమైన బాలికలను ఎదిగే అవకాశాన్ని, ఉన్నతంగా ఉండే అవకాశాన్ని మనందరం కూడా అందివ్వాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.